గాడిద గ్రంథాలయం. ఇదేం తమాషా అనుకోవద్దు. కొలంబియాలోని లా గ్లోరియా ప్రాంతానికి చెందిన లూయిస్ సొరియానో అనే వ్యక్తికి వచ్చిన ఆలోచన ఇది. ఇతను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు. తనెంత బాగా పాఠాలు చెప్తున్నా ఆశించిన స్థాయిలో పిల్లలు చదువులో రాణించకపోవడం చూసి నిరాశ చెందేవాడు. కారణం తెలుసుకునేందుకు ఓసారి వాళ్ళందరి ఇళ్లకి వెళ్లాడు. పేదరికం, తల్లిదండ్రులు నిరక్షరాస్యులు కావడంతో వాళ్ళకి పుస్తకాలు అందుబాటులో లేవని గుర్తించాడు. దాంతో తన దగ్గరున్న బుక్స్ ని సంచుల నిండుగా పెట్టుకుని ఇంటింటికి వెళ్లి పంచేవాడు. అయితే ఆ ఊళ్ళు కొండల మీద లోయల్లోనూ ఉండటం, ఇళ్ల మధ్య దూరం ఎక్కువగా ఉండటంతో అంత దూరం నడవలేక తన దగ్గరున్న రెండు గాడిదలకి జీను సంచుల్ని తగిలించి ఒక్కో రోజు ఒక్కో గాడిద మీద ప్రయాణిస్తూ చుట్టుపక్కల ఊళ్ళల్లోని పిల్లలకు పుస్తకాలు ఇచ్చేవారు. అలా 1997లో మొదలైంది గాడిద లైబ్రరీ. మొదట్లో అతన్ని చూసి ఊరికి సర్కస్ వచ్చిందంటూ ఎగతాళి చేసేవారు. క్రమంగా పిల్లలు వాటిని చదవటానికి అలవాటు పడటంతో నవ్విన నోళ్లే మూతపడ్డాయి. ఒక్కో గాడిద 150 పుస్తకాల వరకు మోస్తుందట. ప్రజలు, ప్రభుత్వం, ఎన్జిఓల సహకారంతో లా గ్లోరియాలో ఓ లైబ్రరీని కట్టించడమే కాదు, ల్యాప్టాప్ ద్వారా డిజిటల్ పాఠాలు నేర్పిస్తున్నారు. మొత్తం మీద ఈ గాడిద లైబ్రరీ ఆ చుట్టుపక్కల పల్లెల్లో ఓ పెద్ద నెట్వర్క్గా మారింది. దీనికోసం సుమారు 20 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు.